మంచిర్యాల జిల్లా జన్నారంలో సాంఘికోద్యమకారుడు శ్రీరాములు భూమాచారి వినూత్న రీతిలో నిరసనకు దిగారు. మండల సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావించని ఎమ్మెల్యే అంటూ ప్లకార్డులు చేతపట్టి రోడ్డుపై కూర్చుని నిరసనకు దిగగా సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని భూమాచారిని వేరే చోటుకు తరలించారు.
స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడకపోవడము చాలా బాధాకర బాధాకరంగా ఉంది. మా మండలం పైన వివక్ష తగదని మేము కలిసికట్టుగా కరాఖండిగా తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు అధికార పార్టీలో ఉన్నారు, మీరు మీరే చేయాల్సింది. మేమేదో తిరుగుబాటు కాదు, మేము వేడుకుంటున్నాం, మా సమస్యలు తీర్చండి, మా అభివృద్ధిని కోరండి. మేము మా అభివృద్ధి కోసమే మేము చేస్తున్నటువంటి పోరాటం, సామరస్య పోరాటాన్ని మీరు చులకన చేస్తే ఇది పెద్ద మొత్తంలో జరుగుతుందని తమరికి తెలియ తెలియ చెప్పకనే చెప్తున్నానని చెప్పేసి సవినయంగా తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.